అందరికీ నమస్కారం అండి. మనం నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు, ఎప్పుడు నాకు కష్టాలేనా, మంచి సుఖమైన జీవితం నేను ఎప్పుడు జీవిస్తాను, ఇంటి పక్క వాళ్ళందరూ మంచిగా ఎదిగి వాళ్ళకి ఎలాంటి కష్టాలు లేకుండా సంతోషంగా ఉన్నారు, మా జీవితం మాత్రం ఎప్పుడూ మారుతుంది అని చెప్పి మనలో అందరం ప్రతి ఒక్కరం ఏదో ఒక సందర్భంలో అనుకుంటూనే ఉంటాం. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో వసుంధర అనే ఒక కుటుంబ స్త్రీ ఉంటుందండి. తను ఇద్దరు పిల్లలతో తన భర్తతో కలిసి జీవిస్తూ ఉంటుంది. తగినన్ని సదుపాయాలు అన్నీ ఉండి ఒక మంచి జీవితం జీవిస్తున్న వసుంధరకి ఒక తీరని కొరత. నాకు ఎన్ని కష్టాలున్నాయి, ఈ కష్టాలన్నీ ఎప్పుడు తీరుతాయో, నా బాధలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఈ సమస్యలన్నీ తీరిపోయి సంతోషమైన జీవితం మేము ఎప్పుడు జీవిస్తాము అనుకుంటూ వాళ్ళు భర్తతో అంతా సంభాషణ చేస్తూ అనుకుంటూ ఉంటుందన్నమాట. వాళ్ళ భర్త కూడా అవును త్వరలో మన కష్టాలు తీరితే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటూ జీవితాన్ని సాగిస్తున్న సమయంలో ఆ ఊరికి, వాళ్ళ వసుంధర ఉన్న ఊరికి ఒక ముని అంటే ఋషి, మంచి తపస్సు అంతా చేసి జ్ఞానం పొందుంటారు కదా, అలాంటి ఒక ముని అనే ఆయన వచ్చున్నారు. ఆ ఊరి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ కోరికలు తీరటానికి అంతా ఆ ముని దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని వస్తున్నారు సంతోషంగా అని ఊరు జనం అందరూ మాట్లాడుకుంటూ ఉంటే వసుంధర తన భర్తతో కూడా చెప్తుందన్నమాట, మనము వెళ్దాము ఆ ఋషి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటే మన కష్టాలు తొలగిపోతాయి, మనం సంతోషమైన జీవితం జీవించవచ్చు అని చెప్పి చెప్తే సరే అలాగే వెళ్దామని చెప్పి అక్కడికి వెళ్తారు. అక్కడికి వసుంధర తన ఫ్యామిలీ వెళ్ళగానే అక్కడ చాలామంది కితకితలాడుతూ ఎంతోమంది జనం అనేది ఆ ముని ఆశ్రమం దగ్గర ఉంటారనమాట. వీళ్ళందరినీ ఆ ముని, మీరు ఎందుకు వచ్చారు, మీ సమస్యల కోసం, మీ ప్రాబ్లం కోసం, మీ సమస్యలకు పరిష్కారాల కోసం అంతా వచ్చారని నాకు అర్థమైంది, అందరూ ప్రశాంతంగా కూర్చోండి నేను చెప్తాను అని అందరినీ కూర్చోబెట్టి అప్పుడు ముని చెప్తారు, మీరు ఎందుకు వచ్చారంటే, అవును స్వామి, మాకున్న సమస్యలు తీరిపోవాలి, మాకున్న బాధలు ఇక నుంచి ఉండకూడదు అని మేము వచ్చాము, మేమే ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాం, మాకు ఎప్పుడు సుఖమైన జీవితం వస్తుంది, దానికోసమే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను స్వామి అని చెప్పి ఒక్కొక్కరికి లేచి చెప్తూ ఉంటారు. అలాగే వసుంధర ఫ్యామిలీ కూడా అలాగే మా బాధలు తొలగిపోవాలి స్వామి అని కోరుతారనమాట. అప్పుడు ఒక పెద్ద పాత్ర అనేది మధ్యలో పెట్టి ఇందులో పేపర్స్ ఉన్నాయి, ఈ పేపర్స్ తీసుకొని మీ సమస్యలు ఏంటో, మీ పేరు మీ సమస్యలు ఏంటో రాసి చీటీలు అందులో వేయండి, తగినన్ని పరిష్కారాలు నేను చెప్తాను అని చెప్తారు. సరే తలా ఒక పేపర్ తీసుకొని అందరూ వాళ్ళ వాళ్ళ సమస్యలు అనేవి రాసి అందులో వేస్తారనమాట. అందులో వేసేసరికి దబర అనేది నిండిపోతుంది, ఆ పాత్ర అనేది నిండిపోతుంది. ఇప్పుడు అన్ని చీటీల్ని బాగా కలిపేస్తారు ఆ రిషి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకోండి అని చెప్తారు. ఒక్కొక్కటి అందరూ తలా ఒకటి తీసుకుంటే వసుంధరాది వేరే వాళ్ళకి, వేరే వాళ్ళది వసుంధరాకి, అలాగా వేరే వాళ్ళది వేరే వాళ్ళది, అలా మారి మారి వస్తుందన్నమాట. అంటే వాళ్ళ పేర్లు వాళ్ళ సమస్యలు రాసుంటారు కదా, అలాగా. ఇప్పుడు అందరూ తలా ఒక పేపర్ తీసి చదవండి, వాళ్ళ సమస్యలు వాళ్ళ పేరు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ సమస్యలన్నిటి చదవండి. వీటిలో మీకు వచ్చిన సమస్య అంటే మీకు చీటీలో వచ్చిన సమస్యను మీరు తీసుకొని మీ సమస్యను వాళ్ళకి ఇచ్చేస్తారా? ఆ ఒప్పందం ప్రకారం అయితేనే నేను మీకున్న బాధల్ని తొలగిస్తాను. మీది ఎంతో పెద్ద సమస్య కదా, పాపం పక్క వాళ్ళు చీటీలో ఎంతో చిన్న సమస్య రాసుంటారు. ఆ సమస్య కావాలంటే మీరు తీసుకొని తర్వాత మీ సమస్యను వాళ్ళకి ఇచ్చేయండి. అప్పుడు మీరు చిన్న సమస్యగా చిన్న బాధగా మీది ఉంటుంది, అప్పుడు సంతోషమైన జీవితం జీవిస్తారు కదా అని ఋషి చెప్తారనమాట. అప్పుడు అందరూ ఏమనుకుంటారంటే, అయ్యయ్యో వీళ్ళకు ఇంత అప్పు ఉన్నదా, ఈ బాధలు మనం భరించలేం, మనదేదో కొద్దిగా లోన్ కట్టుకుంటే సరిపోద్ది అని ఒకళ్ళు, అయ్యయ్యో వీళ్ళ అమ్మాయికి ఇంకా పెళ్ళి కాలేదా, మనకేదో పెళ్ళి అయిపోయింది, ఇంకా పిల్లల కోసం ప్రయత్నిస్తున్నాం మా కూతురికి అనుకున్నాం, వీళ్ళ కూతురికి ఇంకా పెళ్ళి కాలేదా, అబ్బా ఎంత కష్టం, ఈ కష్టం మనకొద్దులే అని ఇంకొకరు. ఇంకొకరు ఏంటంటే అయ్యయ్యో వీళ్ళకొచ్చి ఇంత ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, మనకు అప్పుల బాధే ఉంది, ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ అప్పులు ఎట్టగట్టుకుంటాం, మనకు ఈ ఆరోగ్య సమస్యలు వద్దయ్యా. ఇట్లాగా వేరే వాళ్ళ సమస్యలని వీళ్ళు పెద్ద సమస్యగా భావించి మాకొద్దు స్వామి, మా సమస్యలు మాకే చాలు, మా దుఃఖాలు మాకే చాలు, మా బాధలు మాకే చాలు, ఇవి మాకొద్దు అని చెప్పి వాళ్ళందరి చేతుల్లో ఉన్నవి ఆ దబరాలు అనేది ఆ పాత్రలో వేసేస్తారు. అప్పుడు ఆ ఋషి ఒక విషయం చెప్తారనమాట. అర్థమైందా? వాళ్ళకు బాధలు లేవు, వీళ్ళకి బాధలు లేవు, మాకు మాత్రమే కష్టాలున్నాయి, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారనే మీ ఆలోచన మార్చుకోండి. ఎవరికున్న కష్టాలు వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుభవించే తీరాలి. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న కష్టం కూడా మీరు చేసిన ఆ పాపకర్మల వల్ల మీరు అనుభవిస్తున్నారు. అవి అతి తొందరలో తొలగిపోయి మీకు మంచి జీవితం తప్పకుండా వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు మీరు చూసిన విధంగా ఈ పేపర్లో ఇతరులకి మీకు మించిన కష్టాలు ఉన్నాయి అనుకున్నప్పుడు మీకు ఎంత మాదే చిన్న సమస్యగా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఒకరితో పోల్చుకోకుండా మీకున్న దుఃఖాన్ని ఎలా దూరం చేసుకోవాలి, మీకున్న సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి, మీకున్న బాధల్ని ఎలా తొలగించుకోవాలి, వాటికి మార్గం వెతుక్కొని వాటిని మీరు సమస్యను పరిష్కరించుకుంటే సరిపోతుంది. మీరు సంతోషమైన జీవితం చూడొచ్చు. అంత కాకుండా వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారని ఇంకొకరితో పోల్చుకుంటే ఎప్పటికీ ఆనందంగా ఉండలేరు అని ఋషి అందరికీ, ఆ ముని అందరికీ వచ్చి ఒక మంచి సందేశం అనేది ఇచ్చి, ఇంకా మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకో బలం సంకల్పం మీకు నేను కల్పిస్తున్నారు, అందరూ పోయి సంతోషంగా జీవించండి మీ కుటుంబంతో అని చెప్పి పంపిస్తారనమాట.
ఇదే విధంగా సేమ్ ఆ ముని చెప్పింది వాళ్ళందరికీ కాదండి, ఈ కథ వినే ప్రతి ఒక్కరికి కూడా. ఎందువల్లంటే మనకున్న సమస్యలు చాలా చిన్నవి, ఇతరులకి ఇంకా పెద్ద ఉంటాయి. సో ఇతరులతో మనం పోల్చుకోకుండా మన ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలని మనం ఆలోచిస్తే మనం హ్యాపీ అనే లైఫ్ అనేది సంతోషంగా జీవితాంతం జీవించవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది ఒక మోటివేషన్గా అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.